హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఈ మూడు వస్తువులు ఉంటే సరిపోయిద్దండి. మనం గోరింటాకు అయితే రెడీ చేసుకోవచ్చు. మస్తు ఎర్రగా పండిద్ది, మీకు కూడా నచ్చిద్దండి. ఈ టిప్ యూజ్ చేయండి. చూడండి గోరింటాకు ఎట్లా ఉందో. మన చుట్టుపక్కల ఆదరుల్లో గోరింటాకు చెట్లు లేనప్పుడు మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. చిటికలో ఒక 10 నిమిషాలు రెడీ అయ్యే గోరింటాకు ఎలా రెడీ చేసుకోవాలి ఏందని చూపిస్తున్నాను చూడండి. స్టవ్ ముట్టించుకుని ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెలో మన ఇంట్లో వాడుకున్న ఏ టీ పొడి అయినా పర్వాలేదండి. ఒక టేబుల్ స్పూన్ టీ పొడి అయితే వేసుకుంటున్నాను. మీకు సరిపడా మన 6 నెలలు అయితే నిల్వ ఉండిద్దండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ టీ పొడి వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ పంచదార కూడా వేసుకున్నాను. ఈ రెండింటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 6-7 లవంగాలు కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. దాన్ని కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుకునిద్ది. ఇలా ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. మనకు ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోయిద్దండి. చూడండి, ఇదే కస్టర్డ్ చేసుకోవాలి మీరు కూడా. మనం పారాయణలో కూడా ఉపయోగించుకోవచ్చు. పిల్లలకి కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ సడన్గా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చండి. సూపర్గా బాగుంటుంది. చూడండి, ఇట్లా మనం మరిగించుకోవాలి. వాటర్ అంతా మరిగించుకొని చల్లార్చుకోవాలండి. చూడండి, ఇట్లా తిక్కుగా అయిన కాంచి చూసుకోవాలి. తిక్కుగా అయిందా లేదని చూసుకొని ఉంటే మనం స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు మనం వడైతే కట్టేసుకుందాము. చూడండి, ఇట్లా తిక్కుగా అయిందా లేదని చూసుకుంటే సరిపోయిద్దండి. తిక్కుగా అయితే అయింది. ఇలాగే చూసుకుంటూ మరిగించుకోవాలి, అడుగంటుకోకుండా. మన గిన్నె కూడా కష్టం లేకుండా ఊరకనే పోయిద్దండి. గిన్నె కూడా కడుక్కోవచ్చు. చూడండి, ఇట్లా మరిగిన వాటిలో స్టవ్ బంద్ చేసుకొని మనం టీ వాడేదన్నా ఉంటే మనం చల్లార్చుకున్న కానీ టీ వాడేసుకోవాలండి. ఈ లిక్విడ్ని మనం ఒక 6 నెలల పాటు మనం నిల్వ ఉంచుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే బయటన్నా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా గాజు సీసాలో పోసుకొని స్టోర్ చేసుకుంటే మనం సడన్గా ఎప్పుడైనా పెట్టుకోవాలనిపిస్తే మనం అప్పటికప్పుడు గోరింటాకు అయితే సిద్ధం చేసేసుకోవచ్చు. తీసుకొని కొంచెం కుంకుమ కలిపి కూడా సరిపోయిద్దండి. చూడండి, లిక్విడ్ అయితే రెడీ అయింది కదా. ఈ వాటర్ అంతా సపరేట్ చేసుకొని మనం చేతికి సరిపడా తీసుకోవాలి. చూడండి, వాటర్ ఎట్లా ఉంది చూడండి, రెడ్ కలర్లో బ్లాక్ కలర్లో కనిపిస్తుంది బాగా. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను ఈ లిక్విడ్ని. వేరే గిన్నెలో మీకు చూపిస్తున్నాను ఎట్లా మిక్స్ చేసుకోవాలి ఏందనని. మీరు మాత్రం మిస్ కాకండి. మేమైతే మా చిన్నపిల్లలప్పుడు బాగా చేసుకుని పెట్టుకునే వాళ్ళం. మా అమ్మ వాళ్ళు అయితే చెప్పింది ఈ చిట్కానండి, మీరు కూడా పాటించండి. సింపుల్గా ఉండిద్ది, బాగా చేతి కూడా ఎర్రగా పండిద్ది. చూడండి, మన దగ్గర ఎర్ర కుంకుమ ఉంటుంది కదండి, నల్ల కుంకుమ మాత్రం యూజ్ చేయమాకండి, ఎర్రటి కుంకుమ మాత్రం యూజ్ చేయండి. ఇట్లా మెత్తగా ఉన్న కుంకుమ తీసుకోండి. నేను కుంకుమ అయితే ఈ లిక్విడ్ సరిపడా వేసుకుంటున్నాను. ఈ కుంకుమ వేసుకొని కొంచెం థిక్గా మనం మిక్స్ చేసుకోవడమే. చూడండి, ఇట్లా వేసుకొని మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి బాగా. ఇక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటే మనకి చేతికి పెట్టుకోవడానికి రెడీ అయ్యింది మిశ్రమం. కానీ చల్లార్చిన కాంచి కలుపుకోవాలండి కుంకుమ.
లిక్విడ్లో చల్లార్చిన కాంచి కుంకుమ కలుపుకోవాలి. వేడి వేడి కలుపుకోకూడదు. ఎట్లా చల్లారిన దాంట్లో ఈ కుంకుమ మిక్స్ చేసుకోవడమే. మన దగ్గర దూది పుల్లన్నా లేదంటే ఒక చీపురు పుల్లన్నా ఏం తీసుకొని స్టిక్తో మనం గోరింటాకు అయితే సిద్ధం చేసుకోవచ్చు, పెట్టేసుకోవచ్చు. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం అప్లై చేసుకోవచ్చు హ్యాండ్స్కి. నేనైతే చుక్కలు అయితే పెట్టేసుకుంటున్నాను. చుక్కలు పెట్టుకొని చేతులు కానీ సన్న డిజైన్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. ఇది అప్పటికప్పుడు గట్టిగా ఒక 6 నెలల పాటు చేతికి ఉండదు కానీ, 4-5 రోజుల దాకా చేతికి ఉండదు కానీ, ఒక 2 రోజులు మాత్రం హ్యాండ్స్కి మాత్రం ఉండిద్దండి అందంగా. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గ్రాండ్ లుక్ ఇచ్చిద్ది. మీరు ఎక్కడ మిస్ కాకోకుండా Akshaya446 అని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే సన్న డిజైన్ లాగా పెట్టుకోవాలండి. అండ్ చక్కగా మనకు నచ్చిన డిజైన్ అయితే పెట్టుకోవచ్చు ఓపిక్గా. మనం దూది పూలతో అయినా పెట్టుకోవచ్చు అండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ పెట్టుకోండి. నేను మాత్రం చిన్న ఫ్లవర్ లాగా వేసుకుంటున్నాను హ్యాండ్స్కి. మనం ఒక సైడ్ పెట్టే ముందు ఇంకో సైడ్ ఆరిపోతూ ఉండిద్ది హ్యాండ్కి. బాగా లుక్గా మాత్రం ఉండిద్దండి. హ్యాండ్ లుక్గా మీకు ఎలా ఉండిద్ది చూద్దాం. చూడండి, వాటర్లో మీకు రియల్గా చూపిస్తున్నాను కడిగి. చూడండి, ఎండిపోయింది వీళ్ళకి నేను కడిగి చూపిస్తున్నాను. గ్రాండ్ లుక్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే అప్పటికప్పుడు ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటాము. ఈ 3 వస్తువులు ఉంటే సరిపోయిద్దండి. అదేనండి పంచదార, టీ పొడి, లవంగాలతో మనకి గోరింటాకు అయితే రెడీ అయిపోయింది. 100% చెప్తున్నానండి. మీరు కూడా ఎప్పుడైనా రెడీ చేసుకోండి, ట్రై చేయండి. మీ పిల్లలకైనా కానీ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సడన్గా చేసుకుంటే బాగుంటుంది. ఈ పండుగలకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి ఎలా ఉందో.